మన వెలమ సంఘీయులందరికీ కూడా మరి మా పిలుపుని అందుకొని మా పిలుపుని మన్నించి గౌరవించి కూడా ఒక్క రెండు రోజుల్లోనే వ్యవధి లేక లేకపోయినా రెండు రోజులు అప్పారావు గారు నేను కూడా కలిసి మిమ్మల్ని అందరినీ ప్రత్యక్షంగా కలవటం, పరోక్షంగా కొంతమందికి ఫోన్లు చేయడం జరిగింది. అయినా కానీ మన కలిదిండి మండల ప్రెసిడెంట్ పోకల జోగిరాజు గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం వేదిక మీద. ఆ పిలుపుని అందుకొని మీరు వచ్చిన మీకు అందరి తరపున, మన సంఘీయులందరి తరపున, వెలమ కమిటీ తరపున, ఈ ఈ కార్యక్రమం నిర్వహించిన కమిటీ తరపున అందరికీ నా శిరస్సు వంచి నమస్కరి నమస్కరిస్తున్నాను. ఈరోజు మనం కలవడానికి గల ప్రత్యేకమైన రోజు ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మనం ఈ రోజున ఐదేళ్ల నుంచి మనం పడ్డ బాధలు, మనం అనుభవించిన తీరు మీ అందరికీ తెలిసిందే. ఏ రకమైన బాధలు అనిపించామో, ఏ రకంగా మనం ప్రయాసలు పడ్డాము. కానీ ఈరోజు మనందరి కోసం ఆయన వయసు మీద పడినా మనందరి కోసం మరి ఆయన ఒక అభ్యర్థిగా మనం మనందరి కోసం పోటీ చేసి మనకి చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పేసి ఆయన వయసును కూడా పక్కన పెట్టి మరి మన కోసం ఈ ఎండనక ఇంత వేసవిలో కూడా కష్టపడుతూ మన కోసం అయితే ప్రతి ఒక్కరిని చెప్పడం కోసం ఈ సమావేశం చేయడం జరిగింది. మనందరి తరఫున ఒక్కసారి మనం ఆయనకి హర్షధ్వానాల మధ్య మనం ఒక్కసారి మనం గెలిపించుకుందామని చెప్పేసి ఒక్కసారి ఆయన విజయం ఎలా ఉండాలంటే గతంలో గతంలో ఇరవై వేలు చిల్లర మెజార్టీ వచ్చింది, కానీ ఈసారి అంతకు మించి రావాలని చెప్పేసి అని అని కోరుకుంటున్నాను. మీరు అదే విధానంతో మీరు ముందుకు వస్తారని కూడా ఆలోచిస్తున్నాను. తర్వాత నేను పార్టీలోకి వచ్చే ముందు కామినేని గారు మూడు నెలల నుంచి నన్ను అడుగుతున్నారు. కానీ మన మన వారం రోజుల క్రితం ఉగాది ముందు రోజు నన్ను పిలిపించి మాట్లాడితే నేను ఒకటే అడిగాను, మా జాతి ఉనికి కోల్పోయామండి, మా జాతికి కనీసం ప్రశ్నార్థకంగా మిగిలిపోయాం మేము, మా పేరు ఎక్కడా కూడా ప్రస్తావన లేదు, ఏ సభలో కూడా బీసీ అనే వచ్చిన ఆ పక్క కులస్తులైన గౌడ వేదవ వడ్డీలను కలుస్తుంది తప్ప వెలమనే పదం కూడా రావట్లేదని చెప్పేసి నేను ఆ మాట అడగడం జరిగింది. అలాగే కాకుండా మన ప్రభుత్వం అంటూ వస్తే నాలుగు మండలాల్లో కూడా మాకు తగిన గుర్తింపించి ఇవ్వమని చెప్పేసి కోరకోవడం జరిగింది. ఆయన చిన్న పని అమ్మ నా చేతిలో పని అని చెప్పేసి హామీ ఇవ్వడం కూడా జరిగింది. సరే, టైం సమయభావం లేదు కాబట్టి.
నేను ఈ ఈ సందర్భం ముగించేస్తున్నాను. శ్రీనివాస్ గారు, మీరు శ్రీనివాస్ గారు మొన్న లాస్ట్ టైం ఎల్లంపేట, మన మూడో నాడు ఎల్లంపేటలో వైసీపీ వాళ్ళు చేర్చారని చెప్పేసి అన్నారు. వాళ్ళని తీసుకొచ్చాను. వాళ్ళ మీ సమక్షంలో పార్టీలో చేర్చాల్సింది. వాళ్ళు పది నలుగురిని చేర్చి మొత్తం పదిహేను మంది అని చెప్పారండి. వాళ్ళ నలుగురినే తీసుకొచ్చాను. Okay, thank you.